హాయ్ అండి, ఈరోజు రైస్లోకి చపాతీలోకి ఈ ఆకుకూరతో మంచి రెసిపీ చూపిస్తానండి. రెండింటిలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అండ్ పాలకూర తీసుకోవాలి. పాలకూర ప్లేస్లో చుక్కకూర కూడా తీసుకోవచ్చండి. రెండింటికి ఒకటే ప్రాసెస్. నేనైతే పాలకూరతో చేస్తున్నాను. ఇది ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక ఇది తర్వాత దీంట్లోకి మనము రెడీ చేసుకున్న పాలకూరని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి మగ్గించుకోవాలి. దీంట్లో వచ్చే వాటర్తో ఇదంతా చాలా మెత్తగా ఉడికిపోతుంది. అంతలోకి మనమైతే దీంట్లో కొంచెము చింతపండు అయితే వేసుకోవాలండి. చింతపండు అంటే మరీ ఎక్కువ కాదండి, ఒక నిమ్మకాయ సైజు కన్నా చాలా తక్కువ సైజులో చింతపండు తీసుకోవాలి. నేనైతే ఇదంతా వేసేస్తున్నాను. పులుపు ఎక్కువ వద్దనుకున్న వాళ్ళకి కొంచెం సరిపోతుంది, లేదంటే ఈ ఫుల్గా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఫుల్గా వేస్తున్నాను. అదే మీరు చుక్కకూర వాడితే కనుక చింతపండు వేయనవసరం లేదండి. దాంట్లో లైట్గా పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ దీన్ని ఇలాగ మగ్గించుకోవాలి. ఈ దీంట్లో వచ్చే వాటర్తో కూడా చింతపండు కూడా మెత్తగా మనకు ఉడికిపోతుంది. ఇప్పుడు దగ్గరకంటే అయిపోయి ఆయిల్ సెపరేట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, అదేవిధంగా వేసేసుకొని ధనియాల జీలకర్ర పొడి కానీ గరం మసాలా పొడి కూడా వేసుకోకూడదు. ఆకుకూరలు అవి వేసుకోకూడదు. ఒకవేళ అంతగా కావాలంటే ధనియాలు జీలకర్ర పొడి మాత్రమే వేసుకోండి. ఒకవేళ గరం మసాలా పొడి వేస్తే అదొక రకమైన ఫ్లేవర్ వస్తుంది. ఈ ఫ్లేవర్తోనే చాలా బాగుంటుందండి. వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని అయితే మనము ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి ఆకుకూర మగ్గిపోయింది కాబట్టి ఇలా వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని దీని అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని దగ్గరకంటా అవనివ్వాలండి. వాటర్ అంతా ఇంకిపోయి ఇప్పుడు ఇలాగ అయిన తర్వాత దీంట్లోకి మనకి చింతపండు వేసుకున్నాం కదండి. ఆ చింతపండు ఏదైనా మనకి పల్పులా ఉంటే కనుక తీసేసేయండి. ఎందుకంటే మనం తిన్నప్పుడు అది మనకి పులుపుగా తగులుతూ ఉంటుంది కాబట్టి తీసేసేయాలి. పక్క తీసేసుకొని దీన్ని అయితే దగ్గర మగ్గించుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. అంతేనండి, మనకి పాలకూరతో ఈ విధంగా చేస్తే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.